ఓం నమో వెంకటేశాయ నమః. నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ప్రభుత్వాన్ని కోరేది ఏమయ్యా, ప్రభుత్వములారా, దయవుంచి ప్రతి ఒక్క డ్రైవర్కి వైద్య సదుపాయాలు అనేది కల్పించేలా కోరుకుంటున్నాము. ఎందుకంటే వైద్య సదుపాయాలు అంటే డ్రైవింగ్ 24 అవర్స్ అనేది జర్నీ చేస్తున్నాము, లాంగ్ లాంగ్ డ్రైవింగ్ చేస్తున్నాం కాబట్టి మాకు అనేది ఆరోగ్యాన్ని అనేది అనారోగ్య పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వం గుర్తుపెట్టుకొని మాకంటూ కొత్త స్కీమ్ అనేది డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్ సోదరికి ప్రతి ఒక్క హాస్పిటల్ వారు, ప్రభుత్వం హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఒక గుర్తింపు కార్డు కలిగేలాగా కోరుకుంటున్నాము. డ్రైవింగ్ లైసెన్స్ పరిగణలో తీసుకొని ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్ సోదరికి ప్రభుత్వం అనేది గుర్తించుకొని వైద్యం అనేది ప్రభుత్వమే భరించేలాగా మీరు ఎన్నో పెడుతున్నారు పథకాలు. డ్రైవర్కి అడిగేది మూడే ముఖ్యమైన మూడే అడిగాము: విద్య, వసతి, వైద్యం. త్వరలో ప్రకటించాలిగా కోరుకుంటున్నాము. నాలో నిరాసాది వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నీరుగుట్టు వెన్ వెంకటరమణ. ఏ ప్రభుత్వమైనా కానీ ప్రభుత్వాలు అన్నీ ప్రభుత్వాలే, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ప్రతి ఒక్క ప్రభుత్వాలు గుర్తించుకొని డ్రైవర్ సోదరుని గుర్తించుకొని కంపల్సరీగా మాకనేది వైద్యం కోసము ఒక ప్రత్యేక స్కీమ్ అనేది కనిపెట్టి డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్క సోదరికి కూడా మీరు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము ప్రభుత్వాలని. ఎందుకంటే డ్రైవరు అనే వ్యక్తి 24/7 నిద్ర, తిండి, ఆహారం లేక అనారోగ్యం పాలు అయ్యి మళ్ళా అప్పులు చేసుకుని కూడా మళ్ళీ మా ఆస్తులు కూడా లేక ఆస్తులను అమ్మే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ పరిగణలో తీసుకొని, ప్రభుత్వాలు పరిగణలో తీసుకొని కంపల్సరీగా డ్రైవర్ హెల్త్ కార్డు అనేది ప్రకటించాలిగా కోరుకుంటున్నాను. నాలో నిరాసాది వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నీరుగిట్టి వెన్ వెంకటరమణ, తిరుపతి నుంచి. అయ్యా ప్రభుత్వంలారా, దయవుంచి గుర్తుపెట్టుకోండి, డ్రైవర్ ఆరోగ్య రక్షణ పథకం అనేది తొందరలో ప్రవేశపెట్టండి. ఈ డ్రైవర్ ఆరోగ్యశ్రీ అంటే మాకు ఎన్నో హెల్త్ విషయాలు ఉన్నా కానీ, ఎక్కడైనా కానీ వెళ్ళిన బయట వెళ్ళినా కానీ, రాష్ట్రాలు ఎక్కడ వెళ్ళినా కానీ ఆ కార్డుని పెట్టుకొని మాకేదో 100 50 పెట్టుకొని చూపించుకొని మన ఆరోగ్యంగా సురక్షితంగా మా ఇల్లు మేము చేరుకుంటామయ్యా. వేలు వేలు ఫీజులు అమౌంట్ అనేది కట్టలేక వెళ్తున్నాము. మాకు వచ్చే 500 600 కాదయ్యా, హాస్పిటల్కి వెళ్తే 10,000 20,000 లక్షలు లక్షలు అయిపోతున్నాయి. అది కొద్దిగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా గుర్తుంచుకోవాల్సిందిగా నాలో నిరాశాది వెల్ఫేర్ నుంచి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క డ్రైవర్ సోదరులారా, ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది డ్రైవర్ల కోసమే పోరాడుతుంటాను. మొన్న వచ్చేసి ఇంటి పట్టాల కోసం ప్రభుత్వం అడిగాము, అది కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కానీ చేస్తాం, వాళ్ళు కూడా అవకాశం, ప్రభుత్వాలు అవకాశాలు కల్పించాలి కదా, వాళ్ళు కూడా టైం తీసుకోవాలి కదా. ప్రతి ఒక్క డ్రైవర్ సోదరు కూడా నెమ్మదిగా వాహనాలు నడపండి, మన ఆరోగ్యాలు కూడా మనం కాపాడుకుందాము. ఎదుటి వాళ్ళ మన ప్యాసింజర్ అయితేనేమి, మన గూడ్స్ వెహికల్ అయితేనేమి, ప్రతి ఒక్క డ్రైవర్ సోదరు కూడా గ్రహించుకొని మనం ఉంటేనే, డ్రైవర్ ఉంటే డ్రైవర్ రాజ్యం కూడా తొందర రావాలా. డ్రైవరు 40 ప్రాణాలు కాపాడతాడు, డాక్టర్ ఒక ప్రాణం కాపాడతాడు. అది మన లాజిక్, అది గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్క సోదరు గుర్తుపెట్టుకోండి. కానీ మనం అనేది కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాటు లోపాలు ఉన్నాయి, అవి కూడా ప్రతి ఒక్క డ్రైవర్ కూడా సెర్చ్ చేసుకొని డ్రైవర్ ఇలాగ ఉండాలా అనేది కూడా మనం క్రమ పద్ధతుల్లో మనం యూనిఫారం అయితేనేమి, లైసెన్సులు అయితేనేమి, సీట్ బెల్ట్ అయితేనేమి పద్ధతిగా వేయాల్సిందిగా కోరుకుంటున్నాం ప్రభుత్వం. అయ్యా ప్రభుత్వంలారా, దయవుంచి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మాకు ఈ మూడు విద్య, వైద్యం, వసతి ఈ మూడు కల్పించేంత వరకు పోరాడుతూనే ఉంటాం. ఏ ప్రభుత్వమైనా కానీ మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం డ్రైవర్ సోదరులకి. ఓం నమో వెంకటేశాయ నమః. తిరుపతి నుంచి.